హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజైతే టమాటా పండుమిర్చి నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలాగైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం అయితే వీడియోని ఎండ్ వరకు చూడాలి కదా, మరి అప్పుడే అర్థమవుతుంది. ఇదైతే వేడి వేడి అన్నంలోకి ఇంకా అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ కోసం అయితే మనకు కావాల్సినవి టమాటాలు కదా. టమాటాలు అయితే ఇలా పండుగ రెడ్డుగా ఉన్నాయి. ఇంకా దేశవాళీ టమాటాలు లేదంటే నాటు టమాటాలు అంటారు కదా, అవి ఉంటే మాత్రం పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని హైబ్రిడ్ టమాటాలతో కూడా చేసుకోవచ్చండి. కలర్ బాగుంటుంది కానీ రుచి అంత బాగోదు. కానీ నాటు టమాటాలతో చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది, కలర్ అనేది అంతగా రాదు. నేనైతే ఇక్కడ 1 కేజీ టమాటాలతో పచ్చడి చూస్తున్నానండి. ఫస్ట్ అయితే 1 కేజీ టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత తడి లేకుండా, ఇది ఇంపార్టెంట్ అండి, ఇలా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. ఇక్కడ 1 కేజీ టమాటాలకి పావు కేజీ పండుమిర్చి తీసుకున్నానండి. పండుమిర్చిని కూడా ఫస్ట్ తొడిమలు తీసేసి కడిగి ఆ తర్వాత ఇలా తడి లేకుండా తుడుచుకోవాలి. 1 కిలో టమాటాలకి పావు కిలో పండుమిర్చి, అలాగే ఒక పెద్ద ఆరెంజ్ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. గ్రామ్స్లో చూసినట్లయితే ఒక 50 నుంచి 70 గ్రాములు అనుకోండి. ఇలాంటి ఏమైనా గింజలు ఉంటే తీసేసుకోవాలండి, నానబెట్టవద్దు. ఆ తర్వాత సరిపడంత ఉప్పు కూడా తీసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి తీసుకోవాలండి. ఎంత అనేది చూపిస్తాను. ఆ తర్వాత 4 వెల్లుల్లి నుంచి తీసిన వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు ఎంత తీసుకున్నానో చూపిస్తున్నాను. మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాని నిండా తీసుకున్నానండి. ఆ పెద్ద గ్లాస్ అనేది పావు కేజీ, చిన్న గ్లాస్ 3 వేస్తే పావు కేజీ అవుతుంది. 3/1 అనుకోండి. తర్వాత రుచి చూసి మళ్ళీ వేసుకోవచ్చండి. స్టార్టింగ్లో మనకి పచ్చడి క్వాంటిటీ ఎక్కువ అనిపిస్తుంది, తర్వాత తగ్గిపోతుంది. మనం అంతా కూడా మిక్సీ పడతాం కదా, రుచి చూసి తర్వాత వేసుకోవాలి. ఇక్కడ టమాటాలను కట్ చేస్తాం, తుడిమె లాంటివి ఉంటే తీసేసాలి. ఇలా నాటు టమాటాలు అంటే స్కిన్ చాలా పలుచగా ఉంటుంది కదా, అందుకే తొందరగా మగ్గిపోతాయి. నెక్స్ట్ అయితే మనం పండు మిర్చిలను కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే పొడులు చూపిస్తానండి ఏమేంటి అనేది. ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతులు తీసుకొని వాటిని అయితే ఎర్రగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా ఆవాలు కూడా వేసి జస్ట్ అలా వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ నిండా అయితే మనము జీలకర్ర తీసుకోవాలండి. 1 కేజీకి మీరు గుర్తు పెట్టుకోండి ఇదే క్వాంటిటీ. హాఫ్ కేజీ చేసుకుంటే దీంట్లో సగం. ఇలా వేయించుకొని వీటిని అయితే పొడి చేసుకోవాలి. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి, అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను మరీ మెత్తగా అవసరం లేదండి. ఆవాల జీలకర్ర పొడి మాత్రం కొంచెం మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం అంత నూనె వేసేసి ఈ పండుమిర్చిలను వేసి జస్ట్ అలా ఫ్రై చేసి అయితే తీసేసుకోవాలి. పండుమిర్చిలను అలాగే కూడా మిక్సీ పట్టవచ్చండి, కానీ నిల్వ పచ్చడి కదా అని అలా చేశాను. మీరు కూడా అలాగే చేయండి. ఆ తర్వాత అదే కడాయిలో 2-3 టేబుల్ స్పూన్లంత నూనె వేసి మనం ఈ కట్ చేసుకున్న టమాటాల ముక్కలన్నీ కూడా వేసేసి స్టార్టింగ్లో మంట అనేది హైలోనే పెట్టుకోవాలండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మంటని పూర్తిగా స్లోగా పెట్టుకొని మూత పెట్టేసి నిదానంగా ఉడకనివ్వాలండి. 20 నిమిషాల తర్వాత చూసినట్టయితే టమాటా ముక్కలు ఇలా మగ్గిపోయి ఉంటాయండి. టమాటా ముక్కలు మగ్గడానికి చాలా టైం పడుతుంది, నిదానంగా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసి కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను చూపించలేదు. ఇంకో 10 నిమిషాల తర్వాత చూసినట్టయితే టమాటా ముక్కలు అనేటివి ఓ 40% ఉడికిపోతాయండి. ఇప్పుడు చింతపండు అనేది వేసుకోవాలి. స్టార్టింగ్లో కూడా చింతపండు వేసుకోవచ్చు, కానీ టమాటాలు ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకే తర్వాత వేసాను. ఇంకో 10 నిమిషాల తర్వాత చూసినట్టయితే చూడండి, టమాటా ముక్కలు పూర్తిగా మగ్గిపోయి మనకి ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ అవుతుందండి. మొత్తం కూడా వాటర్ ఇంకిపోయి ఇలా ప్రిపేర్ అవ్వాలండి. ఇది పర్ఫెక్ట్ అన్నట్టు. ఇప్పుడు అది చల్లగా అవ్వడానికి పక్కన పెట్టేసి మనం తీసుకున్న పండు మిర్చి ఉంది కదా, దాంట్లో ఉప్పు అంతా వేసేసి ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే చల్లగైన తర్వాత టమాటా పేస్ట్ అనేది కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ పండుమిర్చి టమాటా పేస్ట్ అనేది సపరేట్గానే పట్టుకోవచ్చు అండి. లేదనుకుంటే నేను పట్టినట్టు అంటే స్టార్టింగ్ పండుమిర్చిలోనే టమాటా పేస్ట్ వేసి మిక్సీ పట్టాను కదా, ఆ తర్వాత లాస్ట్లో మిగిలిన టమాటా పేస్ట్ని కూడా ఇలా మిక్సీ పట్టేసి చివరిలో మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇక అంతా కలిపేసిన తర్వాత అయితే కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. అంటే ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అన్నది నేనైతే టేస్ట్ చేశాను, అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు పెట్టుకోవడమే. దీనికోసం అయితే పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని నేను ఇక్కడ 2 టీ గ్లాసుల నిండా నూనె తీసుకుంటున్నానండి. కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకొని నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ నిండా మెంతులు, నెక్స్ట్ 2 టీ స్పూన్ల నిండా జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల నిండా ఆవాలు కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇక్కడ ఎండుమిర్చి వేయకుండా వాటి గింజలు ఉంటాయి కదా అవి వేస్తున్నాను. కావాలనుకుంటే మీరు ఎండుమిర్చి కరిమాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె అనేది కొంచెం కూల్ అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మనం పొడి చేసుకున్న 4 టేబుల్ స్పూన్ల నిండా ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి కూడా వేసేసి ఆ తర్వాత కొంచెం అంత పసుపు వేసి అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోపు అనేది మనం పచ్చడిలో కలుపుకోవాలండి. కలుపుకున్న వెంటనే మనకి నూనె అనేది కనిపించదు. కొంచెం ఆగిన తర్వాత అలా నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఏ నిల్వ పచ్చళ్ళు చేస్తున్నా సరే అండి తడి లేకుండా చూసుకోవాలి. సరిపడంత ఉప్పు వేయాలి. ఇంకా నూనె అనేది పల్లీల నూనె, నువ్వుల నూనె ఉంటే బాగుంటుంది. ప్రజెంట్ అయితే నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసానండి. అయినా మా ఇంట్లో ఈ పచ్చడి ఎక్కువ రోజులు ఉండదండి, అయిపోతుంది. ఇప్పుడు ఒక సీక్రెట్ చెప్తానండి. నేను ఫస్ట్ టైం చేశానండి ఈ పచ్చడి. ప్లీజ్ ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. మా సైడ్ ఎంతసేపు చింతకాయ తొక్కు, మామిడికాయ తొక్కు, ఎండాకాలం వస్తే నిమ్మకాయ తొక్కు ఇదే చేస్తారండి. కానీ నా చిన్నప్పటి నుంచి పచ్చడి తింటున్నాను. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా నాకైతే ఏపీ ఫ్రెండ్స్ ఉంటారండి. వాళ్ళు ఎక్కువగా ఈ పచ్చళ్ళు పెడుతూ ఉంటారు కదా, వేడి వేడి అన్నంలోకి మస్తు ఉంటుందండి ఈ పచ్చడి అనేది. మీకు ఎలా అనిపించింది కామెంట్లో పెట్టండి. టేక్ కేర్ అండి, బాయ్.